నా పేరు శివసుధ అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము టిడ్కో హౌసెస్ నుంచి వస్తున్నాం.
కావాల్సి సో, ఈ స్త్రీ శక్తి ప్రోగ్రామ్‌కి వచ్చారు కదా! మీకెలా తెలిసింది? ఏంటి అసలు?
మాకు ఇళ్ళ దగ్గర వాళ్ళు చెప్తే అలా తెలుసుకొని వచ్చామండి ఇక్కడికి.
హ్మ్. అంటే ఎలా ఉంది ట్రైనింగ్ అంతా?
ట్రైనింగ్ అది బాగా ఇచ్చారు. మేడం గారు బాగా చెప్పారు.
హ్మ్.
మేము బాగా నేర్చుకున్నాము. వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నాం.
హ్మ్. అంటే ఈరోజు ట్రైనింగ్‌కి మీకు డబ్బులేమైనా తీసుకున్నారా? ఊరికే నేర్పించారా?
లేదండి, ఊరికే నేర్పించారు. ఊరికే నేర్పించి మొత్తం ఎలా కుట్టాలి ఏంటి అన్నీ చెప్పారు.
హ్మ్.
తర్వాత మాకు ఊరికే మిషన్లు కూడా ఇస్తున్నారు.
హ్మ్. అంటే లోకేష్ గారు ఓడిపోయిన తర్వాత కూడా ఇలాంటివి చేస్తున్నారు కదా! ఎలా అనిపిస్తుంది అసలు ఏం చెప్తారు?
చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఇలా చేస్తున్నందుకు.
హ్మ్.
మన కాళ్ళ మీద మనం నిలబడి మన మన దానికి మనం ఇది చేసుకోవడానికి బాగా ఉపయోగంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ మంచివే ఇస్తున్నారా? లేకపోతే ఏంటి నాసిరకమైనవి ఏమన్నా ఇస్తున్నారా?
లేదండి, మంచి క్వాలిటీయే ఇస్తున్నారు. మేము ఆల్రెడీ చూ మేము ఆల్రెడీ చూసాం కదండి.
చూపించండి హ్మ్.
మేము కుట్టడం నేర్చుకునేటప్పుడు మాకు ఏ అయితే చూపించారో, ఏ అయితే కుట్టుతున్నాం అయ్యే ఇస్తున్నారు మాకు.
హ్మ్.
ఏమి పర్లేదు, బాగానే ఉన్నాయి అన్నీ.
హ్మ్. అదే. అంటే ఈ మిషన్ వల్ల మీకు ఎంత వరకు సహాయపడుతుందంటారు ఈ మిషన్ వల్ల?
మాకు మేము కుట్టుకునే దాన్ని బట్టి మాకు మేము చాలా రూపాయలు సంపాదించుకోవచ్చు. మాకు బాగా ఉపయోగపడుతుంది మిషన్ అనేది.
హ్మ్.
ఇంట్లో కుట్టుకోవడానికి కానీ, బయట వాళ్ళకి కుట్టడానికి కానీ, మాకు మేము కుట్టుకోవడానికైనా, పిల్లలున్నా కుట్టుకోవడానికైనా బాగా ఉపయోగపడుతుంది. మిషన్ ఇచ్చి నేర్పించి మాకు మిషన్లు ఇచ్చినందుకు మేము ఇంట్లో ఖాళీగా కూర్చునే దానికన్నా ఏ మా జాకెట్లు మేము కుట్టుకొని మా కాళ్ళ మీద మేము నిలబడడానికి మాకు నేర్పించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ Nara Lokesh గారికి thank you చెప్పుకుంటున్నాం.
ముంతాజ్ అండి.
ముంతాజ్.
హ్మ్.
ఏ ఊరండి మీది?
మంగళగిరి.
మంగళగిరేనా? ఓకే. మీరు ఇక్కడ ఎలా ఎలా తెలిసింది ఈ ప్రోగ్రామ్ గురించి ఏంటి?
పక్కనోళ్ళు నేర్చుకుంటుంటే వాళ్ళు చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఇలా మిషన్లు నేర్పుతున్నారు అని చెప్పి. వచ్చి ఇక్కడ కాగితాలు పెట్టి వెళ్ళాను.
హ్మ్.
తర్వాత ఫోను చేసి రమ్మని చెప్తే వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
మేడం బాగానే నేర్పుతున్నారు. బాగానే చెప్తారు.
హ్మ్. అంటే ఎలాంటి కండిషన్స్ ఏమన్నా చెప్పారా? డబ్బులు గాని, లేకపోతే పార్టీలు మీరు ఆ పార్టీ, ఈ పార్టీ అని చెప్పి తీసుకోమన్నారా? లేకపోతే ఇలాంటివేమన్నా చెప్పారా?
అహా! అసలు డబ్బులని ఏది చెప్పలేదు ఏ రోజు గూడా మాకు.
హ్మ్.
ఫ్రీగానే నేర్పారు.
హ్మ్.
అన్నీ ఏ అయినా మిషన్‌కి సంబంధించిన ఏయైనా ఫ్రీగానే ఇచ్చారు. దారాలు కానియండి, సూదులు కానియండి అన్నీ.
హ్మ్. హ్మ్.
మా దగ్గర ఏమీ తీసుకోలేదు వాళ్ళు డబ్బులు.
హ్మ్. అంటే ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు మిషన్ గూడా ఇచ్చారంటున్నారు గదా!
ఆ! మిషన్ గూడా.
ఎంతవరకు ఉపయోగపడుతుందంటారు మీకు?
మనయి మనం కుట్టుకోవచ్చండి.
హ్మ్.
మనం బయటియి ఇప్పుడు దాకా ఇంకా ముందు కంటే మేము చెప్పలేమండి. ఇప్పుడు వరకు మనయి మనం కుట్టుకోగలుగుతాం.
హ్మ్. హ్మ్.
అది.
అదే.
బయటిదంటే ఇంకా మాకంత ఇది రాలేదు.
హ్మ్.
మనదంటే మనం కుట్టుకున్నంత ఓపిక ఉంటది, ఇది ఉంటది.
హ్మ్.
ఈరోజు మేము సొంతంగా కుట్టుకొని ఇది చేసుకుంటున్నాం అంటే లోకేష్ గారి ఇన్నమే.
హ్మ్. హ్మ్.
అది. తన మనుషులు లేకపోతే మనం ఏం చేసుకుంటాం?
అదే. హ్మ్.
అది.
అంటే ఈరోజు ఆయన ఓడిపోయి ఉన్నారు గదా! ఓడిపోయిన తర్వాత కూడా ఇలాంటివి చేస్తున్నారు. ఏం చెప్తారు?
అది ఏమో మరి వాళ్ళు ఇస్తున్నారు గదా!
హ్మ్.
నేను ఓడిపోయాను, నాకు అది లేదు గదా! నేను ఎందుకు చేయాలి అనుకోవట్లేదు.
హ్మ్.
అందరు కావాలి, ఆడోళ్ళు బాగుండాలని చెప్పి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది.
అదే. అంటే ఎలా ఉండబోతుందంటారు ఈసారి ఆయనకిక్కడ?
బాగానే ఉంటుంది.
హ్మ్.
అది.
అదే.
బాగానే వస్తారు, గెలుస్తారు.
నమస్తే అండి. నా పేరు మోహనేశ్వరి.
హ్మ్. మీది ఏ ఊరండి?
మాది మంగళగిరి రత్నాల చెరువు అండి.
ఓకే.
నేను Nara Lokesh గారు మంగళగిరిలో స్త్రీ శక్తి ద్వారా ఉచితంగా మిషన్లు నేర్పిస్తున్నారని చెప్పి తెలుస్తుంది. అందుకని నేను కూడా అప్లై చేసుకున్నాను. మా వారు వెళ్ళి అప్లై చేసి వచ్చారు. అప్లై చేసిన ఒక టూ త్రీ మంత్స్కి నాకు కాల్ వచ్చింది, మీరు వచ్చి మిషన్ నేర్చుకోవచ్చు అని చెప్పారు. నేను వెళ్ళి టూ మంత్స్ నేర్చుకున్నానండి. మేడం గారు కూడా బాగా నేర్పించారు. నేను మిషన్ నేర్చుకున్న రెండు నెలలకే నాకు మళ్ళీ కస్టమర్స్ వచ్చి బట్టలు ఇస్తున్నారు. నేను మేడం చెప్పింది చెప్పినట్టు నేర్చు నేర్చుకున్నానండి. మేడం చు కుట్టి చూపించేటప్పుడు కుట్టినవన్నీ అందరికన్నా ముందు నేనే కుట్టి చూపించానండి. ఫస్ట్ మేడం గారు కొన్ని చూపించారు, లాంగ్ ఫ్రాక్స్ అని అలాగా కొన్ని చూపించారు. ఇది లాంగ్ ఫ్రాక్ అండి, ఇది నా సొంతంగా నేను కుట్టుకున్నాను నాకు. తర్వాత వచ్చేసి డ్రెస్ డ్రెస్ కూడా చెప్పారండి, నేను కుట్టుకున్నాను, బయట వాళ్ళకి కూడా కుట్టాను డ్రెస్సులు. తర్వాత బ్లౌజులు అండి, నేనే కుట్టుకున్నాను చాలా వాటికి. నేను నేర్చుకుంటానికే ఒక ఇరవై బ్లౌజుల దాకా కుట్టానండి.
హ్మ్.
తర్వాత కస్టమర్లు వస్తే నేను వాళ్ళకు కూడా కుట్టించాను, బాగుందన్నారు. ఎవరు నేర్పించారని అడిగితే ఇట్లా మేడం గారు నేర్పించారు, Nara Lokesh గారు పెట్టారు మంగళగిరిలో అంటే సరే నేను బాగుందని వాళ్ళు కూడా అన్నారండి.
హ్మ్.
ఓకే,
అంటే మీ కోర్స్ అయిపోయిన తర్వాత మిషన్ కూడా ఇచ్చారా? ఉచితంగానే ఇచ్చారా? లేకపోతే ఏంటని?
మిషన్ కూడా మమ్ మమ్మల్ని కోర్స్ అయిపోయిన తర్వాత
హ్మ్.
మాకు రెండు నెలలకి కోర్స్ అండి.
హ్మ్.
మాకు నవంబర్ ట్వంటీతో కోర్స్ అయిపోతుంది.
హ్మ్.
అయిపోయిన రోజు మమ్మల్ని మంగళగిరిలో TDP ఆఫీస్కి రమ్మని పిలిచారు. వెళ్ళాము అక్కడికి, మీటింగ్ పెట్టారు, చాలా బాగుంది అంతా. అక్కడ మీటింగ్ పెట్టిన తర్వాత మిషన్లు పంపిణీ చేశారు, సర్టిఫికేట్లు చేశారు. మిషన్ తీసుకొని మేము ఇంటికి వచ్చేసాము. అక్కడ ఉన్న సార్స్ మేడం ఏంటంటే మాకేమన్నా ఇబ్బంది అవుతుందేమో తీసుకెళ్ళటానికని మిషన్లు వాళ్ళే బయట తిరిగే వెహికల్స్ని కూడా వాళ్ళే మాట్లాడి వాళ్ళే మాట్లాడి పంపించారండి. చాలా బాగుంది, మేడం గారు కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని వెళ్తే. నేను మిషన్ నేర్చుకోవడం వల్ల నేను సొంతంగా కుట్టుకోగలుగుతున్నాను, బయట వాళ్ళకి కుట్టుకోగలుగుతున్నాను. మా ఇంట్లో నేను కూడా మా వారికి, మా ఇంట్లో వాళ్ళకి హెల్ప్ చేయగలుగుతున్నాను. అందుకు Nara Lokesh గారికి ధన్యవాదాలు, అలాగే చంద్రబాబు గారికి, మేడం గారికి, అందరికీ. నేను ఇప్పుడు మిషన్ నేర్చుకోవడం వల్ల నా కాళ్ళ మీద నేను నిల నిలబడగలుగుతున్నాను. మా ఇంట్లో కూడా అందరికీ బాగా నన్ను సపోర్ట్ చేసి నువ్వు ఇది చేస్తానంటే చెయ్యి అని చేపిస్తున్నారు నా చేత. అందరికి వాళ్ళకు కూడా thank you. ఇలా మా మన మన తోడబుట్టిన వాళ్ళు కూడా మనకి చేసి ఉండరు ఇలాగా. Nara Lokesh అన్నగారు ఆడబిడ్డల కోసం, ఆడపిల్లల కోసం ఇలాంటి కార్యక్రమాన్ని తీసుకురావటం చాలా గొప్ప విషయం. అలాగే ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అని కాదండి, మిషన్ ఉన్నవాళ్ళు వచ్చారు, రాని వాళ్ళు వచ్చారు. అందరినీ సమానంగా ఒకటేలాగా అందరికీ మిషన్ నేర్పించి మిషన్లు ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయము. మిషన్లనే కాదండి, మంగళగిరిలో చాలా ఇచ్చారు. రిక్షా బళ్ళు ఇచ్చారు, తోపుడు బళ్ళు ఇచ్చారు, ఎవరికి ఏ వృత్తి వాళ్ళకి అది ఇస్త్రీ పెట్టెలు ఇచ్చారు, చాలా ఇచ్చారు.
రాట్నాలు కూడా ఇచ్చారు మగ్గం వారికి. అలాగండి. మేడం మేడం గారు కూడా చాలా బాగా నేర్పించారు. మేడం గారిని కూడా చాలా ఎన్నుకోవటం బాగుంది మేడం గారిని. చాలా ధన్యవాదాలండి Nara Lokesh గారికి.